వీణవంక మండలంలోని హిమ్మత్ నగర్ గ్రామంలో తమకు హిమ్మత్ నగర్ కొండపాక గ్రామాల రెవెన్యూ పరిధిలోని ఇసుక క్వారీలో లారీలపై వరదలు కప్పే పని కల్పించాలంటూ ఇరవై ఎనిమిది రోజులుగా చేస్తున్న నిరాహార దీక్ష నేటికి ఇరవై ఎనిమిదో రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా హిమ్మత్ నగర్ నాయకుడు గెల్లు మల్లయ్య మాట్లాడుతూ గత ఇరవై ఎనిమిది రోజులుగా రిలే నిరాహార దీక్ష చేస్తూ స్థానిక తహసీల్దార్ వీణవంక ఎస్ఐ హుజూరాబాద్ ఏసీపీతో పాటు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి ప్రణవ్ మంత్రులు పొన్నం ప్రభాకర్ వివరించామని అయినా ఫలితం శూన్యమని అన్నారు. మంగళవారం గ్రామస్తులంతా ఏకతాటిపైకొచ్చి ఇండ్లకు తాళాలు వేసి వంట వార్పు నిర్వహిస్తున్నారు. అయితే అధికారులు తమకు పని కల్పించేంత వరకు రిలే నిరాహార దీక్ష కొనసాగిస్తామని అంటున్నారు. లేని పక్షంలో ఆమరణ నిరాహార దీక్షకు చేపడతామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, మహిళలు, యువకులు తదితరులు పాల్గొన్నారు.
అదేవిధంగా మరి ఎస్ఐ గారు ఒక్క లారీ కూడా ఓపెన్ చేసి మేము ఏర్పడ్డాం కానీ మరి ఆస్తి పంపకాలు జరగలేదు. మరి దానికి గ్రామ పంచాయతీ నుంచి డివైడ్ అయినప్పుడు ఏదో లెటర్ ఇస్తారట, దాన్ని కూడా కలెక్టర్ గారి దగ్గర పోయినాం, ఎంఆర్ఓ గారు కూడా తెప్పిస్తామన్నారు, అది కూడా ఇంతవరకు తెప్పియలేరు. దానిలో కూడా మోసమే జరిగినట్టున్నది దీన్ని బట్టి చూస్తే. ఎందుకంటే అప్పుడు వాళ్ళు రాసుకున్నారు అక్కడిదే పటువారి వీరి, అక్కడిదే పోలీస్ పటేలు, అక్కడనే సర్పంచ్, వాళ్ళందరూ కూడా దానిలో కూడా మోసమే జరిగిందని మేము అనుకుంటున్నాం. మరి వాళ్ళు కూడా ఆ లెటర్ పట్టుకొచ్చి ఈ గ్రామంలో పరిశ పరిశీలించినట్టయితే దాన్ని కూడా ఇంకెంతవరకు తీసుకుపోతాం. మా ఊళ్ళే దాదాపు ఒక ఐదారు చెరువులు ఉన్నాయి, మా మా భూములు ఉన్నాయి, వాళ్ళవి తక్కువ ఉంటాయి.